మీది అమ్మ అన్ని కోణాల నుంచి పూర్తిగా వికసించిన జీవితం మీది. అంటే అన్ని you have seen. అటు ఇంగ్లీష్ దంచి పడేస్తారు, తెలుగు భాష మీద ఇంత పట్టుంది, దక్షిణాది భాషలన్నిటి కూడా మీరు మాట్లాడతారు. అటు క్లాస్ అని కాదు, మాస్ అని కాదు, మీరు చలాకీ రోల్స్ వేశారు, సంప్రదాయంగా చక్కటి అణకువగా ఉండే రోల్స్ వేశారు. ఇంత వైవిధ్యం మీలో ఉందంటే దానికి కారణం ఏమిటో అని ఆలోచిస్తున్నానమ్మా.
కారణం కాదండి, అంటే నాకు ఒక విచిత్రమైన థ్రిల్. అంటే సపోజ్ ఈ లో క్లాస్లో ఎవరన్నా మాట్లాడుతుంటారంటే స్కావెంజర్స్ వస్తారు, యాందమ్మా అటు చూస్తావు, ఓ ఈ భాష బాగుంది, ఈ భాష బాగుంది, పట్టేసుకుని ఏదా యాడ బాగుందా, వాళ్ళు ఎట్లా మాట్లాడితే వాయమ్మో అనగా I feel the peculiarity.
అది నేర్చేసుకుంటారు.
చాలా కష్టం అమ్మాయి.
అవును.
You just cannot pick it up like that unless you go through it.
Yes, you have to absorb it right there.
So నాకు పర్సనలీ ఎక్కడికి వెళ్తే అక్కడ ఏ భాష అంటే దీని పరి ఎక్కడికి పోతే అక్కడ ఇది పట్టుకుంటుంది. లేదు నాన్నగారు, ఆ సౌండ్ ఫోనెటిక్స్ ఏదో విచిత్రంగా ఉంది, మాట్లాడేది కోనసీమ ఏ అమ్మాయి వెళ్ళిపోయి వచ్చేసేటి. జంధ్యాల గారు నాకు అల్లుడవుతాడు, మన విశ్వనాథ్ గారి సీనియర్ అసిస్టెంట్.
జంధ్యాల గారు అయ్యో సుపరిచితులు, జగమెరిగిన.
ఆహా, నాకు సొంత అంటే గంగలూరు రాజమండ్రి తాలూకు కాబట్టి మా బావగారి తాలూకు నుంచి అక్కడ నుంచి పూర్ణయ్య గారు, is MA LLB lawyer, but జన్మలో ఏది లా చేయలేదు, అంటే ప్రాక్టీస్ చేయలేదు. సంపాదన అంతా ఇది పొలాలు, తర్వాత కొబ్బరికాయలు, బొండమూరు లంకెళ్ళు, అంటే లంకే కదా మొత్తం అంతా కొబ్బరికాయలని.
అవును
అంచేత సంవత్సరానికి ఒకసారి మన ఇంటికి వచ్చిన తర్వాత భోషాణంలాగా సంవత్సరానికి నేను చూస్తుండేది, నేను లెక్క పెట్టుకొని తెల్లటి మల్లు చీరలు, తర్వాత సెంట్లు, తర్వాత పిల్లలకి ప్యాంటు షర్టు అని. నేను అడిగేదాన్ని మా మదర్ని, ఎందుకమ్మా ఇంత పెద్ద పెట్టెలు అంటే సంవత్సరానికి ఒకసారే కొంటారట ఆ రోజుల్లో. ఇప్పుడు చూడండి మనం అనుకుంటే ఈ డ్రెస్ దీనికి బాగుండదే, రేపు మ్యారేజ్కి వెళ్ళాలంటే ఎట్టా 5,000 అయితే ఇంతలే కొనేద్దాం, కొనిన తర్వాత కొంపలో ఉంటుంది, అది ఎప్పుడు రిపీట్ చేస్తాం మనకు తెలియదు,
అవును, అదే
అది మళ్ళీ పాత పడితే దానికి కట్టుకోవాలనిపించదు.
కట్టుకోవాలనిపించదు. అవును నిజం.
నేనేం చేస్తున్నానంటే అది ఎక్కడి నుంచి వచ్చిందో హ్యాపీ. నా క్లాస్మేట్స్ ఎవరైనా మీ చీర బాగుందంటే తీసుకో, I say this is lovely, I said go ahead. So I ask them to pick that up whatever they want. అంటే it is sort of an experimental. Basically what they says, నేను చోట కూర్చోలేను, తర్వాత if I feel I'm అన్నెసెసరీగా ఇవాళ భోజనం చేశానంటే what is it I done. మా సిస్టర్కి ఉంది ఆ హ్యాబిట్, ఇవాళకి నువ్వేం సాధించావు, నువ్వు భోజనం చేసావు, నిద్రపోతావు. లేకపోతే ఏదైనా సొల్లు కప్పులు పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే అమ్మా అమ్మా అది చెప్పవే, ఇంతే కదా. So there something else you have to learn. Learn something which you do not know, whatever it is. Suppose నేను గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్ కూర్చుంటాను సార్, సరి రి గ గ మ మ the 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 న ని స స స స ని రి ర మ మ ఇవన్నీ అక్కడికి వెళ్ళి కూర్చుంటా. So that I can practice. నేను ఒకతే ప్రాక్టీస్ చేస్తానో చేయను, లేకపోతే పక్కన నుంచి బా ఏమిటని తొందర అంటారు. సో మెనీ థింగ్స్ అది. అంటే మీకు ఒక మనిషి పైకి రావాలంటే the whole unit maybe అండర్స్టాండింగ్గా ఉండాలి, దానికి తగ్గట్టు వాళ్ళు ఎంకరేజ్ చేయాలి, వాళ్ళు రావడానికి చూసి సంతోషపడాలి.
అవును
ఇంకోళ్ళు ఎంతకన్నా మెరుగ్గా ఉంటే ఇంతే వచ్చిందే, ఇంతకన్నా బెటర్గా సాధన ఉంటే బాగుంటే అనేది మంచి మనస్సు ఉండాలి. నా క్రోధ నా మాత్సర్య లోభో నాశువామతి ఉండకూడదు. అది ఎందులోదో మీకు తెలుసు,
అవును
రైట్? డాన్సు, మాట్లాడడం, కూర్చోవడం, లేవడం. ఎల్వి ప్రసాద్ గారు
అంత జాలీగా ఉండేది అక్కడంతా.
ఎంత పెద్ద ఈస్ట్ ఏషియాలో వన్ ఆఫ్ the biggest studios కదా వాహిని.
అవును.
అసలు నాగిరెడ్డి గారు వాళ్ళు అందరూ ఏమయ్యా ఏమైంది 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 రిహార్సల్ జరుగుతున్నాయి అనేవారు. ఆయన చూసి నవ్వుకుంటేదాన్ని. వాళ్ళ డాటర్ నా క్లాస్మేట్ విజయ అని, విద్యోదయ స్కూల్లో. సరే అట్లా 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 వాళ్ళ పిక్చర్లు చిన్న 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 పాపల వేషాలు. కందామోహన్ కలెక్టర్ వాడు రోజు ఏడుపు, కెమెరా ఎక్కి ఏడుస్తాడు. వాడిని దీంట్లో లేదా కర్ర పెట్టి కొడతానంటాడు. వాడిని ఎత్తుకొని చిచ్చు. ఆ రోజుల్లో అంటే ఆత్మీయత
ఆత్మీయతలు వేరు. అవును.
అంటే చెప్పే సాధన కొన్ని ఏళ్లకి అది బాగా ఉండాలి అనుకుని ఫ్రేమ్. కానీ నాగేశ్వరరావు అంటారు, ఏ అంట అంత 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 అలసిపోయి ఎక్కడి నుంచి అంత బాగా ఇది ఎన్ని వేల మంది చూస్తున్నారు, ఎన్ని వేల మందితో పిక్చర్లు తీస్తే ఎన్ని వేల మంది, ఎంత డబ్బు, ఇది డబ్బు కాదా, ఇది భగవంతుడు కాదా? అబ్బో ఆయన దగ్గర ఎక్కడన్నా ఇరుక్కున్నామో అలా
అంతేనా?
ఏంటి అడ్డపెట్టావు మొహం,
ఆలోచిస్తున్నాను మీరు చెప్పిన.
ఆహా మమ్మల్ని అడుగుతారు ఆయన. ఇలా చూస్తాం ఏం ఆయనతో ఏం మాట్లాడుతుంటే రామారావు అయితే మాకు ఇబ్బందే లేదండి. ఆయన ఒకళ్ళతో పలకరు, ఒకళ్ళు మాట్లాడరు.
కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారమ్మా మీరు.
ఇబ్బంది లేని మనిషి అంటే నాగేశ్వరరావు అట్లా కాదు.
అమ్మ first tell me, how are you so full of life?
నా ధ్యానం అది సత్యసాయిబాబా గారు ఎక్కడున్నారో ఆయనకి ఎట్లా ఒక్కొక్క గురువులు. ఇప్పుడు మహాసన్నిధానం ఆఫ్ శృంగేరి చూసేవారు, అలా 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 చూసేదాన్ని, అలా చూసేదాన్ని, అందరినీ చూస్తారు. పైన ఉంటుంది కదా వాళ్ళ గుడ్డ, అదేంటి, అమ్మా నాన్నగారు వాళ్ళు చూసుకుంటున్నారు, ఇల్లు వాకిలు చూసుకున్నారు, డ్యూటీ చూసుకున్నా, ఎందుకు ఆయన చూడు అంటే పెళ్ళి కాలేదు, పనికి రాదు, ఆ ఫిలిమ్స్లో ఉంది. నా సామిరంగా పొద్దున్న నుంచి సాయంత్రం ఏకబుడు శృంగేరిలో ఎక్కడ అంతమందిలో కూర్చున్నారు. లలితా శ్రీమాత్రే శ్రీ మహారాజు శ్రీమత్ సింహాసని చిత్రకృష్ణ సంప దేవకార స్వామి ఉద్యద్భాన శాస్త్ర చతుర్భావ స్వామి. ఇక అది నిజంగాను బాబా గారికి లేకపోతే అండి, ఇక మనిషిలో పరివర్తన రావడానికి ఎందుకు నన్ను చూడరు, ఎందుకు అట్లా తిప్పుకుంటారు అంటే ఎందుకు పనికిరానా నేను అంటే బాధ ఎలా ఉంటుందో ఒక్కొక్కళ్ళకి.
అవును, అలా అనిపించదమ్మా మీకు?
ఎందుకు చూడరు? మా ఫాదర్ మాత్రం అది ఎట్లా ఉంటుంది, సరిపోతుంది, అంతా బాగుంటుంది అని అంటారు. నేను రాగానే అట్లా తిప్పుకునేవారు. నా సామిరంగా వాళ్ళని మాత్రం చూస్తారు, నన్ను చూడరా మీరు అని చెప్పి ఫైనల్గా మొత్తానికి ఒకటే మాత్రం ఆయన ఎక్కడ ఉన్నా నేను వీళ్ళు ఎక్కడికి వెళ్తే నేను రాను అక్కడికి. చంద్రమౌళేశ్వర దగ్గర ప్రదక్షిణ కొడుతుంటే మా నాన్నగారు వెళ్తే ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అడిగా. అంటే స్వామిని భిక్ష చెప్పేసి మేము వెళ్ళిపోనామని చెప్పేసి వస్తాం. ఆడికి ఏం శాస్త్రి ఎక్కడుంది మీ అమ్మాయి? ఇక్కడే కదా శృంగేరిలో ఉంది, ఎక్కడుందంటారంటే, అంటే he doesn't know that particularly ఆయన ఏం చెప్తారు నా మనసుని బట్టి అని అంటే నేను అట్ డిస్టెన్స్ ఆ తుంగభద్ర దాటి నేను అవతల ఉన్నాను.
అవును.
చంద్రమౌళేశ్వర ఉండే భవనమేమో ఆయనది, మా ఫాదర్ మాదిరి వెళ్ళిన చోటుకి ఏం చేస్తుంది అంటే గుళ్ళో ఉందంటే, ఆహా సరే వచ్చి కరెక్ట్గా రిపీట్ చేశారు. అంటేను పర్వాలేదే, నా మనసుని అర్థం చేసుకొని మా అమ్మ నాన్నగారు ఉన్న చోటుకి నేను రాను, నేను ఈ చోటుతోనే ఉంటాను అన్నది మీరు అర్థం చేసుకొని ఏం చేస్తుంది ఎక్కడ ఉంది అని అంటే ఏంటంటే నాకు చెప్పమని, నువ్వు ఎక్కడున్నావో నాకు తెలియదు అని అనుకోకు, నాకు తెలుసు.
అది.